మనం పూర్వస్థితికి శ్వాసను తీసుకుంటూ నెమ్మదిగా పైకి నుదురు భాగాన్ని చక్కగా మీ యొక్క బోర్లించినటువంటి 2 అడుగులు దూరం నుంచి పాదాలు బయటికి ఉండే ఒక కాలుని నెమ్మదిగా పైకి లిఫ్ట్ చేద్దాం. ముందుగా సపోర్ట్ కొంచెం మీరు విశ్రాంతి స్థితి, అమృతాసనం లేదా శవాసనం అని అంటాం దీన్ని. నెమ్మదిగా శాంతిగా ఉండేటువంటి స్థితి. మళ్ళా కాళ్ళని నిదానంగా ముందుకి. రెండో ఆసనంలో ఒక 45 నుంచి 60 డిగ్రీల పైకి తీసుకెళ్ళే ఉంచి కాళ్ళని స్ట్రైట్, కాళ్ళని నిదానంగా నిటారుగా ఉంచి నెమ్మదిగా శ్వాసను తీసుకోవడం, నెమ్మదిగా శ్వాసను తీసుకోవడం, నెమ్మదిగా శ్వాసను వదిలిపెట్టడం. అలాగే శ్వాస నెమ్మదిగా శ్వాసను సాధారణంగా మన యొక్క నోటి దగ్గర ఉంచి ఈ యొక్క రెండు యొక్క బ్రటన వేళ్ళు చిరు చెవుల్ని మూసివేస్తూ నాలుకని చాన్ చేయడం. దీర్ఘంగా శ్వాస తీసుకుని భాగం చక్కగా విశ్రాంతి అవటాన్ని గమనించడం. నెమ్మదిగా శ్వాస.
చూసుకుని మాత్రమే ఎందుకు చేసామంటే ఈ 5 వేళ్ళు పంచభూతాలతోటి సమానం అన్నమాట. మనకి పంచ జ్ఞానేంద్రియాలు అని చెప్పి 5 ఉన్నాయి. కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మము. కర్మేంద్రియాలు అనేది ఇంకో 5 ఉన్నాయి. అవి బుద్ధి చెబితే చేసేవి. జ్ఞానేంద్రియాలు అంతటే వాటంతటా అవి పనిచేసేవన్నమాట. చేసి అప్పుడు మనం రోజు ధ్యానంలోకి వెళ్తున్నాం. ధ్యానంలోకి ఎందుకు వెళ్ళాలి, ఈ పంచేంద్రియాలను ఎందుకు ఆఫ్ చేయాలి అనే దాని గురించి ఒక 2 నిమిషాలు ఇప్పుడు మీకు చెప్పడం జరుగుతుంది అన్నమాట. లేకపోయినా సరే దాని అట్రాక్షన్, దానికి ఏమైపోతాం, లోనైపోతాం అన్నమాట. దానికి ఎగ్జాంపుల్గా ఎవరిని చెప్తారంటే లైట్ పురుగులండి. లైట్ పురుగులు అవి పుట్టడమే తడి పొడి ఉన్న వాతావరణంలో పుడతాయి. ఇంకా ఏం చేస్తుంది అంటే అడవిలో అది మంచి వాయిద్యాలకి, ఫ్లూట్ వాయిస్తారు కదా, ఫ్లూట్ వాయించడానికి అది
ఇప్పటి వరకు మనం ఆత్మ అనే వర్డ్ విన్నాం. చాలా మంది యొక్క బిలీఫ్ ఏంటంటే ఏదో లోపల ఉంది ఆత్మ, లేదా ఆత్మ అంటే కొంతమంది భయపడతారు, భూతం ప్రేతం. ఆ రేస్ ని మన బాడీకి, ప్రకృతికి, పంచతత్వాలకి ఇవ్వాలన్నమాట. సో ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేస్తే ఈ ఆనందం యొక్క రేస్ వలన మన యొక్క హార్మోనల్ సిస్టమ్ అంతా కూడా బాడీలో సెట్ అవుతుంది. అంటే ఏదైనా చూస్తే ఒక ఆనందం వచ్చింది, ఏదైనా తింటే, ఏదైనా వింటే, అంటే ఒక బయట ఒకటి కావాలి, కానీ బయట పైన ఆధారపడకుండా ఆంతరికంగా.
స్లోలీ శ్వాస పీల్చండి, వదలండి. ఒక చైతన్య జ్యోతి బిందు మెరుస్తూ ఉంది. ఎనర్జీ. నేను ఆత్మ. నేను 100% ఛార్జ్ అవుతున్నాను. నేను ఆనంద స్వరూపాన్ని, ఆనంద సాగరుని సంతానము. నేను ఆనంద స్వరూపాన్ని.
ఓం సర్వే భవంతు సుఖినః.
ఉండే ఆ దివ్య చైతన్యంతో అనుసంధానం అవ్వడానికి వీలుగా హార్ట్ఫుల్నెస్లో ఒక ధ్యాన పద్ధతిని నేర్పించడం జరుగుతుందండి. దాంట్లో మొదటిగా మనం చేసేది ధ్యానంలోకి ఎలా వెళ్ళాలి అనే దాని గురించి మీకు చెప్తూ ఒక 5 మినిట్స్ దాన్ని మీకు ఎక్స్పీరియన్స్ చేయిస్తాను. ఓకే, చేస్తారండి అందరూ? ఓకే అండి. తేలిక పరుచుకునే, ప్రశాంతపరుచుకునే ఒక టెక్నిక్నే రిలాక్సేషన్ అని చెప్తామండి. దాన్ని ఇప్పుడు మనం అనుభవపూర్వకంగా సాధన చేస్తాం. వేళ్లను కొద్దిగా కదపండి. ఎంత ప్రశాంతంగా తయారవుతున్నాయో గమనించుకోండి. శక్తి ప్రవాహము పైకి కదులుతూ పాదాల గుండా మడమలలోనికి, కాలి శీలమండలలోనికి, కాళ్ల పిక్కలలోనికి, మోకాళ్లలోనికి, కాలి పైభాగాలన్నింటిలోనికి ప్రవహిస్తూ.
నెమ్మదిగా శ్వాసను తీసుకోవటం, శ్వాసను వదిలిపెట్టడం. నడుం భాగం పూర్తిగా మీ యొక్క కాకేలాగా కిందికి వెళ్తూ మనం ఎక్కువ సమయం క్రింద ఉండేటువంటి సమయంలో శ్వాసను తీసుకో. ఉత్తాన మండుకాసనం నెమ్మదిగా ఈ పొజిషన్లో ఉండాలి. నెమ్మదిగా వెనక్కి మీ యొక్క చేతిని నెమ్మదిగా వెనక్కి తీసుకొని వెళ్తాం, మరొక చేతిని వెనక్కి తీసుకువెళ్తాం. ఈ విధంగా రెండు చేతుల్ని కూడా కాస్త ఈ రెండు చేతులు వెనక్కి నెట్టేలాగా పూర్తిగా కింద కూర్చునేటువంటి విధానం. ఇప్పటి వరకు వజ్రాసనంలో మనం చేసినప్పుడు పాదాల మీద కూర్చోవడం జరిగింది. ఇక్కడ క్రింది భాగము మూలాధారము లేదా అలాగే శ్వాసను తీసుకుంటూ నెమ్మదిగా రెండు మోకాళ్ళు క్రిందికి తీసుకువెళ్తాం. ఇది భద్రాసనంలో మనం చేసేటువంటి వజ్రాసనం. నెమ్మదిగా ఈ ఆసనం నుంచి వజ్రాసనంకు వెళ్దాం. సో చేసుకోవడానికి ఒకసారి చేసి నెమ్మదిగా రిలీజ్ చేయడానికి అన్నమాట. సో వజ్రాసనంలో కూర్చునేటప్పుడు రెండు కాలి మడ కుడి వైపుకి వెళ్ళేటప్పుడు కుడి కాలుని ప్రక్కకు తిప్పి నెమ్మదిగా మీ కుడి చేతిని కుడి పాదానికి ప్రక్కన నెమ్మదిగా శ్వాసను తీసుకుంటూ పైకి రావాలి. మళ్ళా ఎడమ పాదాన్ని ప్రక్కకు తిప్పుతూ శ్వాస నెమ్మదిగా క్రిందికి వెళ్ళాలి. సో ఇవి 3 సెకండ్ల పాటు ఉండడానికి ప్రయత్నం చేద్దాం. నెమ్మదిగా శ్వాసని వదిలిపెడుతూ నిటారుగా వస్తుంది. ఇక నాలుగవది పెడుతూ నెమ్మదిగా క్రిందికి వెళ్ళటం. క్రిందికి వెళ్ళేటప్పుడు శ్వాసని వదిలిపెడుతూ నెమ్మదిగా ఎవరి శక్తానుసారం వాళ్ళు క్రిందికి తీసుకువెళ్ళే ఈ విధంగా చేయడానికి సాధనలో మనం ముందుకు టైట్గా ఉంచి రెండో కాలు నెమ్మదిగా పైకి నెమ్మదిగా కాలుని చూస్తున్నట్లుగా ఉంచి నెమ్మదిగా శ్వాసను తీసుకుంటూ పైకి, శ్వాసను వదిలిపెడుతూ క్రిందికి, మళ్ళా శ్వాసను తీసుకుంటూ పైకి, శ్వాసని వదిలిపెడుతూ క్రిందికి, శ్వాసను తీసుకుంటూ పైకి. ఇక్కడ శరీరాన్ని పూర్తిగా పైకి లాగబడి ఉండాలి. మళ్ళా శ్వాసను వదిలిపెడుతూ నెమ్మదిగా క్రిందికి పెడుతూ నెమ్మదిగా వెనకకి తిరిగేటువంటి, మళ్ళా శ్వాసను తీసుకుంటూ ముందుకి, శ్వాసని వదిలిపెడుతూ నెమ్మదిగా వెనక్కి, శ్వాసను తీసుకుంటూ ముందుకి, శ్వాసను వదిలిపెడుతూ నెమ్మదిగా వెనక్కి, శ్వాసను తలని పూర్తిగా గుండ్రంగా తిప్పడం. సో ఇక్కడ శ్వాసని గమనిస్తూ చేద్దాం. వస్తున్నప్పుడు శ్వాసను వదిలిపెడుతూ క్రింది నుంచి శ్వాసని తీసుకుంటూ పైకి, పైనుంచి శ్వాసను వదిలిపెడుతూ క్రిందికి, నెమ్మదిగా ప్రక్కకి తిరిగి ప్రతి మూమెంట్ కూడా మనం శ్వాసని తీసుకొని వదిలిపెట్టడంలో చేయడం. అలాగే ఎడమ చెవిని ఎడమ భుజానికి తాకే విధంగా నెమ్మదిగా క్రిందికి తీసుకువెళ్తున్నాం. అలాగే కుడి ప్రక్కకి శ్వాసని వదిలిపెడుతూ నెమ్మదిగా క్రిందికి, మళ్ళా శ్వాస తీసుకుంటూ నిటారుగా శ్వాసను వదిలిపెడుతూ ఎడమ ప్రక్కకి నెమ్మదిగా క్రిందికి, శ్వాసని తీసుకుంటూ నెమ్మదిగా మెడని పైకి, శ్వాసని వదిలిపెడుతూ నెమ్మదిగా క్రిందికి. మనము నా వంతు కృషిని నేను నిర్వర్తించదనని.